ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ప్రస్తుతం నేను డాక్టర్ చాగంటి సూర్యనారాయణమూర్తి గారు రచించిన డాక్టర్ కథ అన్న పుస్తకాన్ని చదివి వినిపిస్తున్నాను కదండి. ఇంకా కథనాన్ని కొనసాగిస్తానండి. నిజంగా హోమియోపతి వల్ల ఇలాంటి ప్రమాదాలు ఉండవు. ఇలాంటి అంటే నాభి వైద్యం లాంటివి ఉండవు. ఈ బల్లిగుడ్ల మాత్రల వైద్యం ఏం చేస్తుందని కొందరు అనుకోవచ్చును. కానీ ఒకప్పుడు అదే ప్రమాదకరమైన సమస్య అవుతుంది. మా ఊళ్ళో ఒక పెద్ద మనిషి ఆడిటర్ ఉద్యోగంలో ఉండేవాడు. ఆయనకు హోమియోపతి అంటే మాత్రం ఒక మూర్ఖతతో కూడిన నమ్మకం. ఆయన ఆయన కుటుంబము చాలా పరిశుభ్రమైన ఆరోగ్యవంతమైన పరిస్థితుల్లో నివసిస్తూ ఉండేవారు. కానీ ఆయన వసతి మాత్రం చాలా జనసమ్మర్దమైన ప్రదేశంలో ఉండేది. ఒక సమయంలో ఆ ప్రాంతంలోకి మసూచి వ్యాపించింది. ఆయనకు టీకాల్లో ఎంత మాత్రం నమ్మకం లేదు కాబట్టి పిల్లలెవరికీ టీకాలు వేయించలేదు. ఆ పిల్లల్లో ఒకనికి మసూచి వ్యాధి ప్రమాదంగా వచ్చి చనిపోయాడు. అయినప్పటికీ ఆయనకు కానీ కుటుంబంలో ఇతరులకు కానీ టీకాలకు ఒప్పుకోక ఏవో హోమియోపతి మాత్రలు వేసుకుంటే మసూచి సోకదని అవి మింగడం మొదలుపెట్టారు. ఆయనకు ఒక్క గోడే సరిహద్దుగా నివసిస్తున్న ఒక కుటుంబీకునికి ఈ సంగతి తెలిసి ఘోరంగా మసూచి చెలరేగే ప్రదేశంలో టీకాలు లేని మనుష్యులు చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ముప్పని కనిపెట్టి ఆరోగ్య శాఖాధికారులకు వీరందరికీ టీకాలైనా వెయ్యండి, లేకపోతే అంటువ్యాధి ఆసుపత్రికైనా పంపండి అని అర్జీ పెట్టాడు. నేను ఆడిటర్కు పరిచితుడిని కాబట్టి ఆయనకు నచ్చ చెప్పమని చుట్టుపక్కల వాళ్ళందరూ నన్ను కోరారు. నేను ఎన్ని విధాలు చెప్పినా నమ్మకం లేకపోయింది, ప్రయోజనం అంతకన్నా లేకపోయింది. పాపం ఆయనకు హోమియోపతిలో నమ్మకం పోవడానికి, టీకాల్లో నమ్మకం కలగడానికి ఇంకో ఇద్దరి పిల్లల ప్రాణాలు మసూచికి బలిపెట్టవలసి వచ్చింది. ఇలా చెప్పడంలో ఆయుర్వేదంలోనూ హోమియోపతిలోనూ ఏమీ సత్తా లేదు అని కాదు. ఒక్కొక్కప్పుడు పై మందుల వల్ల అసాధ్య రోగాలు కూడా బాగుపడ్డట్లు కనపడుతున్నాయి. ఒక గొల్ల కుర్రవాడికి కాలి ఎముకలు విరిగి ఆ విరిగిన ఎముకలు చర్మంలోంచి తోసుకుని వచ్చాయి. దానికి గేదెపేడ మొదలైన వాటితో వాళ్ళ ఊళ్ళో కట్టులు కాపులు కట్టి పుండులో పురుగులు కూడా పుట్టాక నా దగ్గరికి వైద్యానికి తీసుకుని వచ్చారు. నేను చూసేసరికి రోగి జ్వరంతో వణుకుతూ ఉన్నాడు. అదీ కాక నోరు తెరిచి నీళ్లు కూడా ఏమీ మింగలేక, అంటే ధనుర్వాతం వచ్చింది, టెటనస్ కూడా సోకినట్లు కనపడుతున్నాడు. పుండు పరీక్ష చేస్తే చాలా దుర్గంధభూయిష్టమై ఉన్నది. రోగి చూస్తే కడు బీదవాడు. పుండుకు కట్టుకట్టడానికి దూది గుడ్డ కూడా కనుక్కోలేడు కొనుక్కోలేడు. దీనికి తోడు రోజుకు పదిహేను ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి టెటనస్ సీరం అనే టెటనస్కు వాడవలసిన మందు ఏం కొనుక్కోగలడు? తండ్రిని పిలిచి పిల్లవాని వ్యాధి చాలా క్రూరమైనదని, దాని వైద్యానికి చాలా ఖర్చు అవుతుందని, బహుశా త్వరలో కాలు నరికి వేయవలసి వస్తూ ఉంటుందని, అప్పుడు కూడా రోగి ప్రాణం ఎంతవరకు కాపాడగలనో చెప్పలేనని చెబుతూ ఏదో విధంగా ఈ గడ్డు కేసు తప్పించుకుందామని గవర్నమెంట్ ఆసుపత్రిలో చేర్చడం మంచిదని సలహా ఇచ్చాను. మర్నాడు రోగి తాలూకు మనుష్యులు నా దగ్గరికి రాలేదు. తర్వాత మూడు రోజులకు అతడు తప్పకుండా రోగిని బాగు చేస్తానని ఒక ప్రసిద్ధ శల్యవైద్యుడు మాటిస్తే అతని దగ్గరకు వైద్యానికి ఒక దూరగ్రామం వెళ్ళినట్లు తెలిసింది. నాకు ఈ శవజాగారం ఎలాగో వదిలింది అని సంతోషం కలిగింది. గ్యారంటీగా బాగు చేస్తానన్న శల్యవైద్యుడి మొండి ధైర్యానికి కొంచెం నవ్వుకున్నాను. నాలుగు నెలల తర్వాత నా ఆశ్చర్యం చెప్పాలా, ఈ కుర్రవాడు నా ఆసుపత్రిలోకి నడిచి వచ్చాడు. నేను అనుకున్నట్లు ప్రాణం పోలేదు సరికదా, కాలు బాగుపడి నడవడానికి కూడా వీ కూడా వీలైంది. మందుగాని వేరు మహిని లేదు, కూర్చువాడొకండే కొదువగాని అని లోకోక్తి కాదు లోకోక్తి కదా. ఇలా చిత్రంగా వ్యాధి కుదరటం చాలా అరుదు. తెలిసి తెలియని నాటు వైద్యంలో లంఘనాలతో రోగి ప్రాణాలు తీసివేయడం, రస విష గంధకాదుల వల్ల రోగం ప్రకోపించడం ఇవే కనపడుతూ ఉంటాయి. ఏదో విధంగా గవర్నమెంట్ వారి నిఘాలో ఉన్న ఇంగ్లీషు మందుల్లోనే ఈ రోజుల్లో కల్తీవి వస్తున్నవని వింటుంటే గవర్నమెంట్ ప్రమేయం ఏమీ లేకుండా ఎవళ్ళిష్టం వచ్చినట్లు వాళ్ళు తయారు చేసి అమ్మే నాటు మందులు చాలా పరిశుద్ధమైనవని అంటే నమ్మడం ఎలాగా? స్త్రీలకు పురుషులకు పెద్ద వయస్సులో కొన్ని క్లిష్ట సమస్యలు ఎదుర్కొ ఎదుర్కొంటవి. వాటిని వైద్యుడు సన్నిహితులు ఎంతో సహృదయంతో నైపుణ్యంతో పరిష్కరించకపోతే వాటి వల్ల వల్లమాలినంత వ్యధ శరీరానికి మనస్సుకు కూడా కలుగుతూ ఉంటుంది. భార్యాభర్తలిద్దరూ కూడా ఎంతో ఐకమత్యంతోనూ నిష్కాపట్యంతోనూ నడుచుకుంటేనే తప్ప ఈ బాధలు పరిహరించుకొనలేరు. కానీ పెద్ద వయస్సులో శరీరంలోనూ మానసికంగానూ జరిగే మార్పుల వల్ల ఇది కొంతవరకు సాధ్యం కాదు. చాలా దేశాల్లో, అందులో ముఖ్యంగా మన దేశంలో కామవికారం యువతీ యువకుల సొమ్మే తప్ప వయసు మళ్ళిన వాళ్లకు అసంభవమని ఒక అపోహ ఉన్నది. వయస్సి గతేకః కామవికారః అని సూక్తి ఉన్నది కదా. మన దేశంలో కొంతవరకు వానప్రస్థ సన్యాస ధర్మాల ప్రచారం ఈ అపోహలకు కారణమై సంసారంలో కొన్ని చిక్కులు తెచ్చిపెడుతున్నట్లున్నది.
సుమారు నలభై ఏళ్ల వయసులో ఉన్న ఒక వర్తకుడు తన తండ్రి విషయమై సలహా కావాలనని వచ్చాడు. రహస్యంగా తన తండ్రికి సుమారు అరవై ఐదేండ్ల వయస్సని, అతడు ఏదో సుఖవ్యాధితో బాధపడుతున్నట్లు కనపడుతున్నాడని, ఆ కారణం చేత వైద్యానికి నా దగ్గరికి రాకుండా ఎవరికీ తెలియకుండా ఏవో గచ్చాకు పుచ్చాకు మందులు తింటున్నాడని చెప్పుకొచ్చి, డాక్టర్ గారు, మా తండ్రి గారికి మీరు చాలా కాలం నుంచి వైద్యులు కదా, ఆయన జబ్బు నిజంగా సుఖవ్యాధి అయితే ఇంట్లో మాకందరికీ వ్యాపించవచ్చు, నాకేం చెయ్యడానికి తోచడం లేదు, మీరేమైనా కలగజేసుకుని మాకు సాయం చేయగలరా అని అడిగాడు. చెయ్యగలను, కానీ ఎంతో నేర్పుతో చెయ్యాలి, దానికి సరైన అవకాశం కలిగినప్పుడు చేస్తాను అని చెప్పాను. అలాంటి అవకాశం ఒక నెల తర్వాత దొరికింది. మలేరియా వల్లనో ఇతర కారణాల వల్లనో ఆయనకు బాగా జ్వరం వచ్చి వైద్యం కోసం ఒక రోజున వచ్చాడు. మీకు మూత్రం పరీక్ష చేయవలెను, తీసుకురండి, చూసి మందిస్తానని చెప్పాను. మర్నాడు తీసుకుని వచ్చాడు. ఆ మూత్రంలో చీమున్నట్లు పరీక్ష వల్ల తేలింది. నేను రహస్యంగా, ఏం చెట్టిగారు, మీ మూత్రంలో చాలా జబ్బున్నది, నేను మిమ్మల్ని పూర్తిగా పరీక్ష చేస్తే తప్ప ఈ వ్యాధి నాకు స్వాధీనం కాకపోవచ్చు, ఏమంటారు, చెయ్యమన్నారా అని అడిగాను. ఆయన కొంచెం సంకోచంతో ఒప్పుకున్నాడు. పరీక్ష చేయగా మూత్రకోశం దగ్గర ఉండే ప్రోస్ట్రేట్ అనే గ్రంథి పెద్దదై మూత్రంలో చీము కలిసి వస్తున్నట్లు తేలింది. చూడండి శెట్టిగారు, మీరు ఏదీ దాచకుండా మీకు ఈ వ్యాధి ఎప్పుడు ఎలా వచ్చిందో చెబితే తప్ప నేనేం వైద్యం చేయగలను మీకు అన్నాను. ఆయన కొంచెం తెల్లబోయి జవాబు చెప్పలేదు. నేను మీ ప్రశ్నకు జవాబు చెప్పడం ఇష్టం లేకపోతే ఈ వైద్యానికి ఇంకొకరిని చూసుకోవడం మంచిది అని లేచాను. చెట్టిగారు కంటతడి పెట్టుకుని, ముసలిముండా వాడి బాధలు ఎవరికి తెలుస్తాయి డాక్టరు అన్నాడు. మీరు ఉన్నదున్నట్లు మీ బాధలు చెబితేనే కదా ఎవరికైనా తెలియడం. అదీ కాక మీరొక్కరేనా ప్రపంచంలో ముసలివాళ్ళు? ముసలితనంలో ఏ ఏ రోగాలు వస్తాయో నాకు తెలియదు, కాబట్టి చెప్పండి, నా చేతనైనది చేస్తాను అన్నాను. డాక్టర్ గారు, ఏం చెప్పను, నాకు రెండు సంవత్సరముల నుండి మూత్రానికి రాత్రి నాలుగైదు సార్లు లేవవలసి వస్తున్నది. ప్రతిసారి మూత్రం ఒక గంటకు విసర్జిస్తాననగా అరవై ఏళ్ల ఇరవై ఏళ్ల వయస్సులో ఉన్నవాడు ఎన్ని బాధలు పడతాడో నేను అన్ని బాధలు పడుతున్నాను. కానీ నా ప్రారబ్ధవశాత్తు నాకు భార్య ఉన్నప్పటికీ లేని దానితోనే లెక్క. ఒక్క అన్నం వండేటప్పుడు వంట ఇంట్లో తప్ప రోజులో ఎప్పుడూ నా కళ్లకు కనపడదు అన్నాడు.
అంచేత గత్యంతరం లేక నేను తప్పుదారి ఒక మారు తొక్కిన మాట నిజం, దాని ఫలితం ఇది అని విలపించాడు. అవును, మీ భార్యతో ముఖాముఖిని మీ బాధలన్నీ ఎందుకు వెళ్ళబోసుకోలేరు? ఆమె ఆరోగ్యంగా కనపడుతున్నదే అన్నాను. చెప్పాను కదండి, ఈ ఆరేండ్ల నుంచి నాతో ఒంటరిగా రెండు మూడు నిమిషాలు కూడా మాట్లాడడానికి భయపడుతున్నట్లు కనపడుతున్నదని ఎవరితో చెప్పుకోను అన్నాడు. ఆయన భార్య కూడా ఏదో జబ్బు లేకపోతే ఐదారు బిడ్డల తల్లి ఈ విధంగా ప్రవర్తించదని. చెట్టిగారు, మీరు భయపడకండి, మీకు వైద్యం చేస్తే ప్రస్తుత బాధలు ఆగుతాయి, కానీ పూర్తిగా వై ఆరోగ్యం పొందవలనంటే ఒక ఆపరేషన్ చేయించుకోవాలి అని చెప్పాను. అతని తల్లిని ఒక లేడీ డాక్టర్ చేత పరీక్ష చేయించి రిపోర్టు తీసుకుని రమ్మని కొడుక్కు చెప్పి, చెట్టి చెప్పిన గోడు ఆయన ఆరోగ్య స్థితి కొంచెం వివరిస్తూ ఆయన భార్యను జాగ్రత్తగా ప్రశ్నించి పరీక్షించి రిపోర్టు ఇమ్మమని రాశాను. మర్నాడు కొడుకు రిపోర్టు తీసుకొచ్చాడు. ఆ రిపోర్టు చదివి పూర్తిగా చదివిన తర్వాత కేసంతా పూర్తిగా అర్థమైంది. రోగికి అరవై ఏళ్ల వయస్సు, బహిష్టుపోయిన తరువాత కలిగే మార్పులన్నీ ఆమెకి ఉన్నాయి. గర్భకోశం జారి బయటకు వచ్చింది. ఆ కారణం చేత మగ వాసనంటేనే భయము వెగటు చూపిస్తున్నది. ఆపరేషను అవసరమని చెప్పి మందులు వ్రాసిచ్చాను అని రిపోర్టు. అప్పుడు కొడుకుతో, మీ తండ్రి బాధలన్నిటికీ మొదటి కారణం పెద్ద వయస్సులో కొంతమందికి కలిగే ప్రోస్ట్రేట్ వ్యాధి. రెండవది మీ తల్లిగారికి ముట్లు పోయిన తరువాత కలిగే మార్పులు, ఈ గర్భకోశం జారిపోవుట. ఇవి ఆపరేషన్ చేస్తేనే తప్ప తగ్గే జబ్బులు కావు. ఆ ఇద్దరికీ ఆపరేషన్ చేస్తే తప్ప వాళ్లకు సుఖం లేదు, మీకు లేదు అని చెప్పాను. ఇక్కడితో ఈ ప్రసంగం ముగిస్తానండి. తిరిగి తరువాయి భాగంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీకు గనక డాక్టర్ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింతగా పరి ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. నమస్కారం.